నమస్కారం సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ తగిలింది సార్. నెల్లూరు పర్యటన క్యాన్సిల్ అయినట్టుగానే తెలుస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో సక్సెస్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారిని నెల్లూరుకి పర్యటనకు పంపించకుండా ఈయన పక్కా ప్లాన్ వేశారని కూడా చెప్తూ ఉన్నారు. సో మరి కోర్టులో ఏం జరిగింది, ఎందుకు నెల్లూరు పర్యటన క్యాన్సిల్ అయింది, మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అంటే ఎన్నికల వాతావరణం లాంటిది వచ్చేసింది. ఎందుకంటే జగన్ అగ్రెసివ్గా వెళ్ళిపోయాడు. సో జనంలోకి వెళ్ళడం మొదలు పెట్టాడు. అది కూడా ఏదో మామూలుగా వెళ్ళి రాకుండా పెద్ద ఎత్తున బల ప్రదర్శన చేయడం, చాలా తీవ్రంగా మాట్లాడడం, పోలీసుల వాళ్ళ పోలీస్ ఆఫీసర్ల చొక్కాలిప్పి బట్టలిప్పి నడివీధుల్లో నిలబెడతానని చెప్పడం, వార్నింగ్లు ఇవ్వడం చంద్రబాబుకి కానీ లేకపోతే ప్రభుత్వానికి కానీ, ఇలాగా తర్వాత కేడర్ని కూడా ఉత్సాహపరిచే విధంగా మాట్లాడడం, అందరూ మీరు ఏ బుక్లో కావాలి ఆ బుక్లో రాసుకోండి, నేను వచ్చిన తర్వాత ఎవరిని వదలను, వాళ్ళు ఏ ప్రపంచంలో ఏ మూలన్నా వదలను, రిటైర్డ్ అయినా పోలీసులను కూడా నేను వదిలిపెట్టను అని చెప్పే విధంగా అతను చెప్తున్నాడు. దాంతో ఒక హీట్ పెరిగింది. వీళ్ళు కూడా తెలుగుదేశంలో మంత్రులు కూడా జగన్కి యాంటీగా మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానివల్ల ఏంటంటే పొలిటికల్ హీట్ అనేది మొదలైంది. చంద్రబాబు ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే పరిస్థితిలో లేదు. ఎందుకంటే దాదాపు 1,30,000 కోట్ల రూపాయలు కావాలి పర్ ఇయర్కి. జగన్ ఇచ్చిన హామీలు 95% నెరవేరిస్తేనే 77,000 క్రోర్స్ పెట్టాడు ఖర్చు. అంత పెడితేనే 14 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు నోటికి వచ్చిన ప్రకారం వీళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు మరి అంత ఎక్కడుంది అనేది ఎవడు కామన్ సెన్స్తో ఎవడు ఆలోచించలే. చంద్రబాబు ఇచ్చేశాడు హామీలు, నేను గ్యారంటీ అనేది పవన్ కళ్యాణ్ అన్నాడు. దానివల్ల మామూలుగా చంద్రబాబు మీద నమ్మకం లేకపోయినా పవన్ కళ్యాణ్ హామీలు ఇవ్వడంతో కొంతవరకు నమ్మారు జనం. రెండోది జనం కూడా ఎలా ఉంటుంది, మనకి ఎవడు ఎక్కువ ఇస్తే వాడికి వేద్దాం అనేది ఉంటుంది తప్ప ఎవరికి కూడా లాయల్టీ అనేది ఏమి ఉండదు. సో అందువల్ల వీళ్ళు గెలిచారు. గెలిచిన తర్వాత ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి 1 ఇయర్ మొత్తానికి నెట్టుకో రాగలిగారు. ఇప్పుడు ఒక్కొక్కటే ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది ఇస్తేమో ఖజానాలో డబ్బులు లేదు కాబట్టి దాన్ని ఏదో ఒక రకంగా కట్ చేయాలి, ఇస్తున్నట్టే ఉండాలి, దాన్ని ఇవ్వకూడదు. అట్లాంటిది ఏదో చేయడం, ట్వీట్ చేయడం అనేది మొదలుపెట్టారు. దీన్ని డైవర్ట్ చేయడానికి ఒక లక్ష్యం ఏంటంటే ఏదో ఒక ఇష్యూని పక్కదారి పట్టించే విధంగా మాట్లాడాలి. లడ్డు కావచ్చు, తర్వాత తిరుపతిలో తొక్కిసలాట కావచ్చు, కాకినాడ షిప్పు సిద్ధ షిప్పు కావచ్చు, వరదలు కావచ్చు, ఏదో ఒక ఇష్యూలో జగన్ని ఇబ్బంది డైవర్ట్ చేయడం, జగన్ ఇబ్బంది పెట్టడం ఇవి కావాలి. రెండోది ఈ 5 ఏళ్ల అధికారం, ఎందుకంటే ఇప్పటి వరకు చంద్రబాబుకి వాజ్పేయి పీరియడ్లో తప్ప ఇప్పటి వరకు సెంట్రల్లో ఇంత పట్టు ఎప్పుడూ లేదు కాబట్టి సెంట్రల్లో పట్టుంది కాబట్టి ఈ 5 ఏళ్లలో జగన్ కానీ కంప్లీట్ తొక్కేయగలిగితే లోకేష్కి ఇబ్బంది ఉండదు.
అనేది చంద్రబాబు ప్లాన్. అందుకని ఎప్పుడూ లేని విధంగా ఇప్పటివరకు చంద్రబాబు ఎప్పుడూ ఈ కైండ్ ఆఫ్ రివెంజ్ పాలిటిక్స్ చేయలేదు, ఫస్ట్ టైం ఇది. సో ఆయన అందుకని లోకేష్ వదిలేశాడు, ఎందుకంటే ఏం చేయలేడు కాబట్టి. Lokesh young and angry young man కాబట్టి అతను వదిలేశాడు. అతను కూడా సిస్టమేటిక్గా ఒక డిపార్ట్మెంట్ పెట్టి దీనికోసం అరెస్ట్ చేయడం ఇవన్నీ చేస్తున్నాడు. దీన్ని ఎదుర్కోవడానికి జగన్ కూడా ఏంటంటే best form of defence is offence అనే పద్ధతిలో అఫెన్స్ మోడ్లోకి జగన్ వచ్చేసాడు. తన కేడర్ను కూడా దాంట్లోకి తీసుకుంటాడు. వీళ్ళకి కూడా కేడర్కి ఒకసారి జైలుకి పోయి వచ్చినాక భయం పోతుంది, ఓహో ఇంత కదా జైలు, డబ్బులు ఉంటే జైల్లో కూడా మంచిగానే ఉంటుంది అనేది అర్థమైపోతుంది. మహా అంటే ఏం చేస్తారు, జైలుకి పెడతారు కానీ అనే పద్ధతిలో వాళ్ళు కూడా డిసైడ్ అయిపోయారు, కార్యకర్తలు, సోషల్ మీడియా అంతా. అందువల్ల మళ్ళీ ఒక రీస్టార్ట్ అనేది జగన్ చేయగలిగాడు, జగన్ 2.0 వెర్షన్ పేరుతో. ఈ నేపథ్యంలో ఇటు రాప్తాడికి కానీ, పొదిలికి కానీ, మొన్న రెంటపాళ్ళ కానీ ఈ ట్రిప్పులన్నీ కూడా సక్సెస్ అయినాయి జగన్ పాయింట్ ఆఫ్ వ్యూ. అంటే పెద్ద ఎత్తున జనం రావడం, అగ్రెసివ్గా ఉండడం, ఇంకా కొంతమంది రప్ప రప్ప ఇది చేయడం. సో దీనివల్ల ఏమైందంటే రెండు ప్రయోజనాలు. ఒకటి, వైసీపీలో కేడర్నంతా మళ్ళీ నిరుత్సాహంలో ఉన్న కేడర్నంతా కూడా ఒక బ్యాటిల్ మోడ్లోకి తీసుకురావడం, యునైట్ చేయడం, ఫైట్ చేయడానికి రెడీ కావడం, అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంది, తెలుగుదేశంలో ఉండే నాయకులను కానీ ఇప్పటి పోలీస్ అధికారులను కానీ ఒక భయభ్రాంతానికి గురి చేయడం. రేపు వస్తాడేమో మళ్ళీ జగన్, వస్తే మన పరిస్థితి ఏంటి, ఇవాళ వైసీపీ వాళ్ళని మన ప్రభుత్వం చేస్తుంది, దానికి రెట్టింపు జగన్ కరెక్ట్ ఖచ్చితంగా చేస్తాడు, కాబట్టి ఇంకా ఆల్రెడీ 1 year అయిపోయింది, కళ్ళు మూసుకుని 4 ఏళ్ళు అయిపోతుంది, మళ్ళీ మనం జైలుకి వెళ్ళాలి, ఇవన్నీ ఎందుకులే అని చాలామంది తెలుగుదేశం నాయకులు జగన్ మీదకి అగ్రెసివ్గా కాకుండా సైలెంట్ అయిపోయారు. కొంతమంది అయితే లోకల్గా జగన్ పార్టీలో వాళ్లతో కుమ్మక్క అయిపోయి మనం డబ్బులు తిందాం, మనకెందుకే గొడవలు అన్న పద్ధతిలోకి వెళ్ళిపోయారు. సో అదొకటి జరిగింది. నెక్స్ట్ అధికారులు కూడా కొన్ని చోట్ల అగ్రెసివ్గా వెళ్ళాలంటే భయపడే పరిస్థితి అయితే జగన్ క్రియేట్ చేశారు. సో ఇది ఒక రకంగా జగన్కి